హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో స్మూత్గా టేస్టీగా ఉండే pesara punugulu వేసుకుందామండి. దానికి నేను పెసల్ని 4 గంటల సేపు నానబెట్టుకున్నానండి. దానికి కావలసినవి అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉప్పు, తినే సోడా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అండి. ఇప్పుడు మిక్సీ జార్లో పెసలు నానబెట్టుకున్న పెసలు వేసుకుని కొంచెం అంతా అల్లం ముక్క కూడా వేసుకుని ఉప్పు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. గిన్నెలోకి వేసుకున్నానండి. మళ్ళీ రెండోసారి కూడా కొంచెం కొంచెమే వేసుకోండి మిక్సీలో మెత్తగా. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుంటున్నానండి. అదిగోండి అట్లా సన్నగా తరుక్కోండి. అదిగోండి అట్లా దానిలో వేసుకుని ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకుని తినే సోడా అండి. తినే సోడా వేసుకుంటే చక్కగా పొంగు తీయండి, పునుగులు అనేవి మెత్తగా స్మూత్గా వస్తాయండి. అదిగోండి తినే సోడా వేయకపోతే గట్టిగా వస్తాయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అండి వేడి చేసుకుని ఇప్పుడు పునుగుల్ని వేసుకుందామండి. ఇవి ఎంతో టేస్ట్గా ఉంటాయండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటే మంచిదేనండి. డీప్ ఫ్రై ఆయిల్ కదా అనుకోమాకండి, అట్లయితే చాలా మంచిది షుగర్ పేషెంట్లకు కూడా. పునుగులు కూడా ఎప్పుడన్నా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. దీనిలోకి టమాటా చట్నీ కానీ అల్లం చట్నీ కానీ చాలా సూపర్ అంటే సూపర్గా ఉండిద్దండి. శనగగుళ్ళ చట్నీ కన్నా ఈ టమాటా చట్నీ, అల్లం చట్నీ చాలా సూపర్ అంటే సూపర్గా ఉండిద్దండి. చూడండి వేడివేడిగా ఎంతో టేస్ట్గా స్మూత్గా ఉండే పెసర పునుగులు రెడీ అయిపోయినాయండి. చూడండి చూస్తుంటేనే తినాలనిపించేస్తుందండి నాకైతే. మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో చూసినందుకు చాలా thanks అండి మీకు. చూడండి ఎలా స్మూత్గా వచ్చినాయో నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి అట్లా మెత్తగా స్మూత్గా తింటుంటే ఇంకా తిన్నా కొద్దిగా తినాలనిపించిద్దండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి అండి. Please subscribe.